ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ అమాయకులను ఓ కేటుగాడు బురుడి కొట్టించాడు. ఏకంగా యాభై మంది నుంచి రెండు కోట్ల రూపాయల వరకు వసూలు చేసి ఉడాయించాడు. కుత్బుల్లాపూర్ కొంపల్లిలో నివాసముంటున్న కేతావత్ సంతోష్ అనే యువకుడు ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో ఉద్యోగాలు ఇప్పిస్తానంటూ నిరుద్యోగులతో నమ్మబలికాడు. వారి నుంచి రెండు కోట్ల రూపాయల వరకు తీసుకుని యువకులకు ఫేక్ హాల్ టికెట్లు, ఫేక్ నియామక పత్రాలు ఇచ్చి పరారయ్యాడు. మోసపోయామని గుర్తించిన బాధితులు పోలీసులను ఆశ్రయించారు.
సంతోష్ అతను మమ్మల్ని డబ్బులు తీసుకొని జాబ్లు ఇప్పిస్తామని చెప్పి ఆయన ఐడెంటిటీ కార్డు, ఆయన ఉన్న అన్ని ఎయిర్ ఫోర్స్లో ఉన్న అన్ని చూపించాడు. చూపించి మేము నమ్మి డబ్బులు ఇచ్చాము. డబ్బులు ఇచ్చాక ఎగ్జామ్ రాయించాడు. ఎగ్జామ్ రాయించి హాల్ టికెట్ ఇచ్చాడు. ఎగ్జామ్ రాయించాడు. పోలీస్ వెరిఫికేషన్ చేయించాడు. మెడికల్ రిపోర్ట్ తీసుకొచ్చాడు గాంధీ హాస్పిటల్ నుంచి. అన్నీ చేసి ట్వంటీ సెవెంత్ ఆఫ్ మేకి మాకు జాయినింగ్ ఉందని చెప్పేసి ట్వంటీ సిక్స్ రోజు తన ఫ్లాట్ లాక్ చేసుకొని వెళ్ళిపోయాడండి.
పోలీస్ జాబ్ ఇప్పిస్తా అని చెప్పి ప్రతి ఒక్కరి దగ్గర నుంచి సిక్స్ ల్యాక్స్ వరకు తీసుకున్నాడు. అలా ఆల్మోస్ట్ ఆల్ ఫిఫ్టీ మెంబర్స్ నుంచి తీసుకున్నాడు. ఆయన మాత్రం ఎయిర్ ఫోర్స్ ఎంప్లాయీ అని ప్రతి దగ్గర చూపించుకొని మీకు జాబ్ ఇప్పిస్తా చేస్తానని చెప్పేసి ప్రతి దగ్గర చెప్పాడు. అట్ the same time ఈ రోజు రేపు అనుకుంటూ ఆల్మోస్ట్ టూ ఇయర్స్ వరకు డ్రాగ్ చేసుకుంటున్నాడు. అందులో కొంతమంది అయితే ఏకంగా ఒక అబ్బాయి అయితే వాళ్ళ తల్లిది మంగళసూత్రం కూడా అమ్ముకొని ఇచ్చేయాల్సి వచ్చింది. అలాంటి మంది ఉన్నారు దాంట్లో.